హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. సో ఈరోజు ఒక బ్యూటిఫుల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఉదయాన్నే క్లీన్ కిచెన్ని చూడడం ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి. చక్కగా లేసేసి ముగ్గు పెట్టేశాను అనమాట. స్టవ్ పూజ చేసిన తర్వాత చక్కగా ప్రసాదాలకి చేసేసుకోవచ్చు అన్నట్లుగా ఫస్ట్ నేను అదే పని చేస్తానండి. నైట్ కొద్దిగా ఎక్స్ట్రా రైస్ చేసేసి అందులో కాచిన పాలు పోసేసి సిమ్మరి పెట్టేస్తాను. ఇలా డైరెక్ట్గా రైస్ అనేది చక్కగా మనకి రెడీ అయిపోతుంది. మనకు కావాల్సిన ప్రోబయోటిక్స్ అన్నీ ఇందులో దొరుకుతాయి ఈ ఫుడ్ని. సో మ్యాక్సిమం ఎర్లీ మార్నింగ్ breakfast కింద నేను ఇదే అయితే చేస్తాను. బట్ ఈరోజు ఇంకా ఫెస్టివల్ కాబట్టి ఇది కూడా చేసి మిగతా అన్నీ కూడా అయితే చేసుకుంటున్నాను. పండుగ అంటే మనమే కాదండి, సో ఇంట్లో ఉండే మొక్కలు కూడా అందంగా ఉండాలి కదా. సో అందుకనేసి చక్కగా ఇలా మొక్కలకి కూడా షవర్ ఇచ్చేద్దామని తీసుకొచ్చేసాను. ఇలా మీరు మొక్కలకి క్లీన్ చేసేటప్పుడు ఒక 2 రోజులైతే మొక్కలకి నీళ్లు పోయకుండా, సో అవి కొంచెం డ్రై అయిపోతాయి. అప్పుడు ఇలా పోయడం వల్ల ఒకవేళ వాటర్ ఎక్కువైనా కూడా ప్రాబ్లం అవ్వదు. సో అది గుర్తుపెట్టుకొని ఇలా అయితే షవర్ ఇవ్వండి. ఇలా మనము ఆకులన్నీ క్లీన్ చేయటం వల్ల మొక్కలు చాలా హెల్తీగా అండ్ ఇండోర్ ప్లాంట్స్ కదండి, ఇవి పచ్చగా ఉంటే ఇంట్లో ఆ కలే వేరు. ఇంట్లో మనకి తెలియని మనశ్శాంతి మొక్కల వల్ల మనకి దొరుకుతుందన్నమాట. సో అందుకని మొక్కలన్నింటినీ ఇలా క్లీన్ అయితే చేసేస్తున్నాను. ఎంతమంది మీలో ప్లాంట్ లవర్స్ ఉన్నారో నాకు ఒకసారి కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేసేయండి. అండ్ ఇక్కడ చిన్న చిన్న మొక్కల్ని కూడా మొత్తం క్లీన్ చేసేసి ఇలా జేడ్ ప్లాంట్ని కూడా పెట్టేశాను. అండ్ జేడ్ ప్లాంట్లో ఇలా బుద్ధుడిని అయితే పెట్టేశాను, అందంగా ఉంటుంది అనేసి. మ్యాక్సిమం జేడ్ ప్లాంట్ ఇవంతా వాస్తు ప్లాంట్స్ అండి. సో అట్లా కూడా నేను పెట్టాను. అండ్ పూజ సామాన్లన్నీ కూడా చక్కగా క్లీన్ చేసేసి పెట్టేశాను. మ్యాక్సిమం నిమ్మకాయని యూస్ చేస్తాను పూజ సామాన్లన్నీ క్లీన్ చేయడానికి నేను, బ్లాక్ అవ్వకుండా ఉంటాయి కాబట్టి. చక్కగా సుప్రభాతం పెట్టేసుకొని వింటూ నా పనులన్నీ చేసేసుకోవటం ఎర్లీ మార్నింగ్ అలవాటు అనమాట. అండ్ ఇక్కడ మీరు చూసేది అమ్మవారి తాళి అండి కలసానికి. సో నేను చేయించుకున్నాను దీన్ని. అండ్ దీంట్లో నల్ల పూసలు ఎర్ర పూసలు వేసేసి అండ్ ఇలా మా బాబు చైన్ ఇది. సో మా బాబు చైన్ని ఇలా నేను రెడీ చేసేసాను. అండ్ చక్కగా కలసం పెట్టేద్దాము. నా స్టైల్లో నేను ఎలా పెడతానో చూపిస్తాను. ముందుగా కలసం చెమ్ములో పసుపు, కుంకుమ, అక్షింతలు, రూపాయి నాణెం, కాజు, బాదం, యాలుకలు. సో ఇవి కలసంలో వేయాల్సినవి. అండ్ తమలపాకులైనా పెట్టుకోవచ్చు, మామిడాకులైనా పెట్టుకోవచ్చు. కొబ్బరికాయని చక్కగా ఇలా క్లీన్ చేసేసుకొని పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టేసుకోవడమే. మీరు కలసం అమ్మవారికి పెడుతున్నారా లేకపోతే స్వామివారికి పెడుతున్నారా దాన్ని బట్టి మీరు బొట్లు అయితే పెట్టుకుంటారనమాట. స్వామి పెట్టడానికి 3 నామాలు, అమ్మవారికి పెట్టేదానికైతే ఇలా చక్కగా కళ్యాణ తిలకంని పెట్టేయవచ్చు అనమాట. సో నిలువెత్తు స్వామివారిని పెట్టుకో ఉన్నాను కాబట్టి నేను అమ్మవారికి కలసం పెట్టుకుంటున్నాను, అందుకు ఇలా అయితే పెట్టేస్తున్నాను. కలసాన్ని చక్కగా రెడీ కూడా చేసుకోవచ్చు కదా పండుగలు వచ్చినప్పుడు, అందుకని అలా అయితే నేను పెట్టుకుంటున్నాను. అమ్మవారిని కూడా ఇంట్లో కొలువు తీరాలి అనేసి ఈ ప్రాసెస్ అయితే నేను చేసుకుంటున్నాను. అండ్ ఇప్పుడు కలసం టెంకాయని పెట్టేద్దాము. ముందు కొట్టిన కలసం టెంకాయని నేను నెక్స్ట్ పూజ అప్పుడు కొడతాను అన్నమాట. సో మళ్ళీ కొత్త తెచ్చి ఇక్కడ పెడతాను. బ్లౌజ్ని ఇలా అమ్మవారి మంగళసూత్రం, గాజులు పెట్టేశాను. పండుగ అంటేనే మామిడి తోరణాలు కదండి. మామిడి తోరణాలు చక్కగా కుట్టేసి దానికి పసుపు కుంకుమ బొట్లు కూడా పెట్టేశాను. అండ్ నేను చాక్పీస్తో అయితే ముగ్గేస్తాను. మీరు అనొచ్చు ముగ్గు పిండితో వేయాలి కదా, బియ్య పిండితో వేయాలి కదా అని. సో చిన్నపిల్లలు ఉన్నారు, తొక్కేస్తారు, పాడు చేసేస్తారు అనేసి నేనైతే ఇలా బయట చాక్పీస్తో వేస్తున్నాను. అండ్ దేవుని రూమ్ గడపకి మాత్రం ముగ్గు పిండి బియ్య పిండి కలిపి ముగ్గు వేస్తానన్నమాట. సో మీకు డౌట్ క్లారిటీ ఇచ్చేసానని అనుకుంటున్నాను. ఇలా 7 చుక్కలకి ఒక చుక్క నిలుపు, దానికి దీపం ముగ్గు అయితే వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా. అండ్ ఏ ముగ్గు వేసినా సైడ్ బార్డర్ ఖచ్చితంగా ఉండాలి, ఖచ్చితంగా వెయ్యాలి, ఒక్క ముగ్గు మాత్రమే పెట్టకూడదు. సో అది ఒకటి. అండ్ ఓంకారం, స్వస్తిక్, త్రిశూలం ఈ గుర్తులు ఇంటి డోర్కి వేయటం చాలా మంచిదండి. సో మీరు కూడా వేయండి, ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ కూడా లోపలికి రాదు. అండ్ ఉగాది అంటే ఉగాది ముగ్గు వేసుకోవాలి కదా. సో నేను ఇక్కడ ఉగాది ముగ్గునైతే వేసేస్తున్నాను. చక్కగా 10 చుక్కలు పెట్టేసి 2కి నిలుపు, పైన 2 కింద 2 లెటర్స్ కలిపితే మనం చక్కగా ఏ లెటర్ అయినా రాయొచ్చండి. అలా నేను ఉగాది అనేది ఆ 10 చుక్కలకి 2 నిలుపుకి అడ్డం నిలువుకి ఉగాది రాసేసి ఇక్కడ చక్కగా దీపం టైప్లో పెట్టేసేయచ్చు, లేదా చక్కగా ఇట్లా ఫ్లవర్ టైప్లో వేసుకోవచ్చు. నేను ఇలా అయితే వేసేస్తున్నాను, లైక్ స్మాల్ బటర్ఫ్లై లాగా ఇచ్చేసాను. అంతే అండి, నా ముగ్గు అయితే రెడీ అయిపోయింది. తులసి చెట్టు దగ్గర కూడా ఒక చిన్న ముగ్గు వేసేసుకుందాం, అయిపోయింది. చూస్తున్నారు కదా. సో ఇలా వేయటం వల్ల పిల్లలు పాడు చేసే అవకాశం అయితే ఉండదు. అండ్ దేవుని రూమ్లో నేను ముగ్గు పిండితో వేశాను. సో కంప్లీట్ లుక్ ఇది. అండ్ దేవుని రూమ్ దగ్గర సో జాజుతో ఇలా చక్కగా రాసేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. చాలా కలగా ఉంటుంది జాజుతో ముగ్గు వేయటం. సో మీరు ఒకసారి ట్రై చేయండి. దేవుడి దగ్గరే కాదు బయట కూడా చక్కగా జాజుతో ఇలా ముగ్గు వేసుకోవచ్చు. అది పౌడర్ రూపంలో దొరుకుతుంది, ముద్ద రూపంలో కూడా దొరుకుతుంది. సో నేను ఇక్కడ పౌడర్ని కలిపేసి ఇక్కడ దేవుని రూమ్ దగ్గర రాసేసాను, చక్కగా ముగ్గు పెట్టేసుకోవచ్చు అనేసి. అండ్ ఇక్కడ నైవేద్యం మా చిట్టి తల్లి చేస్తుంది, ఏం చేస్తుందో చూసేద్దామా?
ఏం తల్లి రెడీగా కూర్చో ఉన్నావు?
పంచామృతం చేసేదానికి.
దేనికి పంచామృతము?
ఈరోజు హ్యాపీ ఉగాది కాబట్టి.
అవునా, మరి చెప్పు హ్యాపీ ఉగాది అని.
Happy Ugadi friends.
ఫ్రెండ్సా? పెద్దవాళ్ళు కూడా ఉంటారు కదా తల్లి, నీ ఫ్రెండ్సే కాకుండా.
అవును.
వాళ్ళకి చెప్పు.
నమస్తే అండి, హ్యాపీ ఉగాది.
సరే, పంచామృతం చూపించే ప్రసాదంకి ఏమేం రెడీగా ఉన్నాయి?
పెరుగు, పాలు, ghee, sugar, honey, fruits.
Okay, come on start. త్వరగా ఏం చేయాలి?
ఫస్ట్ పెరుగు వేసుకోవాలి.
డన్, వేసే. నెక్స్ట్
పాలు వేసుకోవాలి.
వేసేయ్. నెక్స్ట్
ఘీ
వేసేయ్. నెక్స్ట్
షుగర్.
డన్,
తేనె వేసుకోవాలి.
వేసేయ్.
మిక్స్ చేసుకోదా?
చేసేయ్.
ఇంకా ఫ్రూట్స్ వేసుకోవాలి.
వేసేయ్. ఎవరు తల్లి కట్ చేసింది? నువ్వేనా?
మమ్మీ.
ఓకే, వేసేసి మిక్స్ చేసేయడం రెడీ కదా. ఒక 2 తులసాకులు వేస్తే పంచామృతం ప్రసాదానికి రెడీ అయిపోతుంది. డన్. ఎస్, ఒక్క 2 తులసాకులు పెరుకొని వచ్చి వేసేద్దాం. తీసుకోరా రెండు తులసాకులు. తులసాకులు కలిపేసినావా? డన్, మిక్స్ చేసేసాయి మొత్తం. అంతే, నైవేద్యానికి ప్రసాదం రెడీ. ఓ చిన్న బౌల్లోకి తీసేసుకొని దేవుడి దగ్గర పెట్టేద్దాం. డన్, రెడీనా? కింద కూడా పోస్తాను.
అందరూ లైన్లో రండి, పెట్టిస్తాను.
ఎవరి లైన్లోకి రావాలా?
అందరూ రావాలి.
అందరికీ నువ్వు చేసిన ప్రసాదం పెట్టిస్తావా? Okay done. దేవుడి దగ్గర పెట్టేద్దామా? రా తల్లి. అంత పెద్ద కమ్మలు పెట్టినావు కదా తల్లి.
అవును.
ఇప్పుడు ఏం చేసేదానికి రెడీ అయిపోయినావు?
మామిడికాయ పచ్చడి.
మా మామిడికాయ పచ్చడి అంటమ్మా, ఉగాది పచ్చడి తల్లి.
ఉగాది పచ్చడి.
ఉగాది పచ్చడి చేస్తున్నావు, మామిడికాయ పచ్చడి కాదు. ఏమేమి వేస్తున్నావు?
ఉగాది మ్యాంగో.
మ్యాంగోస్ ఎందుకు?
ఉగాది పచ్చడికి.
ఉగాది పచ్చడి కాదు, మ్యాంగోస్ పులుపుకి.
మ్యాంగో పులుసు.
నెక్స్ట్ అది వేప పువ్వు.
వేకపు.
షడ్రుచులతో ఈ పచ్చడి ఉంటుంది.
ఓ.
అంటే తీపి, పులుపు, వగరు, కారం అన్ని టేస్ట్లు కలిపిన ఉగాది పచ్చడి అది. సో ఒక్కొక్క బయటకి ఒక్కొక్క టేస్ట్ వస్తుంది, అన్ని రుచులు ఒకే దాంట్లో ఉంటాయి. అది ఇప్పుడు తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది, అర్థమైందా? అందుకు అవన్నీ వేస్తాం. అక్కడ ఏమేమి ఉన్నాయి? ఇప్పుడు మనము ఇంతకుముందు వీడియోలో ఉగాది పచ్చడి ఒక రకంగా చూపించినాం. ఇప్పుడు చాలా చాలా సింపుల్గా చేసుకుంటున్నాం. అంటే ఒకరు ఇద్దరు ఉన్నప్పుడు ఇలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. సో మామిడికాయ ఉప్పులు వేసేసి అది పులుపుకి అయిపోయిందా? కొంచెం అది వేప పువ్వు, అది చేదు, అది చేదుగా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది వేప, సరేనా? ఇంకా ఉప్పుకి సాల్ట్ వేస్తున్నావా? కొంచెం సాల్ట్, కొంచెం కారం, బెల్లం, వగరికి కొబ్బరి ముక్కలు మిక్స్ చేసేనా మొత్తం. ఆ పచ్చి కొబ్బరి ముక్కలు కాబట్టి ఆ మామిడి ఉప్పులు కొబ్బరి ఉప్పులకి ఆ బెల్లంలో కరిగి అదే లిక్విడ్గా అయిపోతుంది. మామూలుగా చింతపండు రసంలో కూడా ఇవన్నీ వేసి కొంచెం బెల్లం ఎక్కువ వేసి చేస్తారు, అది కూడా చాలా టేస్ట్ ఉంటుంది, అది బాగుంటుంది కూడా. ఇప్పుడు మనం ఇలా చాలా సింపుల్గా చేసేస్తున్నాం, అన్నీ మిక్స్ చేసి అంతే. బౌల్లోకి తీసేసుకుందామా? Okay done. ఇంకొకటి కూడా రెడీ అయిపోయింది. అండ్ ఫ్రూట్స్ కూడా నైవేద్యం పెట్టేసినాము, 3 రకాలు అయిపోయినాయి. డన్.
నా పూజ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందన్నమాట. ఇక్కడ చూడండి, ధూప దీప నైవేద్యాలతో చక్కగా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ మీరు ఇక్కడ చూస్తున్న సాంబ్రాణి ధూపం స్టాండ్ వచ్చేసి బ్రాస్ది. ఇది మీషోలో అయితే తీసుకున్నాను. దీని లింక్ మీకు కావాలంటే సో డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. చాలా బాగుంది and reasonable price with వెయిట్ కూడా చాలా బాగుంది అండ్ నాకు చాలా నచ్చింది. సో అందుకనే మీతో షేర్ చేస్తున్నాను, మీకు కావాలి అంటే. అండ్ ఇలా సాంబ్రాణి కప్పు ధూపాన్ని ఇలా ఇల్లు మొత్తం అయితే ఇచ్చేస్తున్నాం అన్నమాట. సో నార్మల్గానే ఫ్రైడే ఫ్రైడే ఇలా సాంబ్రాణి ధూపాన్ని నాలుగు దిక్కుల ఇంట్లో ప్రతి చోట మనము ఈ ధూపాన్ని ఇవ్వడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది, ఉన్నా పోతుందన్నమాట. సో ఖచ్చితంగా సాంబ్రాణి ధూపాన్ని అయితే ఇంట్లో వేయండి. మనం నార్మల్ సాంబ్రాణి వేయలేం కదా, నిప్పులు దొరకవు కాబట్టి మ్యాక్సిమం వెయ్యలేము. బట్ ఇలా కప్ సాంబ్రాణి రూపంలో ధూపాన్ని చక్కగా అయితే ఇచ్చేయచ్చు అనమాట. ఇలా అయితే నా పూజ కంప్లీట్ అయిపోయింది. అండ్ ఈరోజు నాన్ వెజ్ తినరు కాబట్టి మంచి ప్రోటీన్ పిల్లలకి అందివ్వాలి కాబట్టి ఇలా చక్కగా మా మమ్మీ బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చండి. ఇక్కడ మా మమ్మీ నెయ్యి వేసి దాంట్లో పన్నీర్ పీసెస్ని ఫ్రై చేసేసి కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారపొడి వేసేసి మా పిల్లలకైతే ఇచ్చేసింది అనమాట. సో వాళ్ళ డైలీ డైట్లో ప్రోటీన్ ఉండడం మంచిది కదా, అందుకని నార్మల్ మ్యాక్సిమం నట్స్, ఎగ్స్ అయితే ఇస్తాము. బట్ ఈరోజు తినకూడదు కాబట్టి మమ్మీ ఇలా ప్రోటీన్ అందాలనేసి ఇలా పన్నీర్ అయితే ఇచ్చేసింది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది కూడా తినటానికి. నెయ్యిలో మనకి ఫ్రై అవుతుంది కాబట్టి చాలా బాగా అనిపిస్తుంది. బ్రేక్ఫాస్ట్కి పులిహోర కూడా రెడీ అయిపోయింది. అండ్ ఇప్పుడు ఏదైనా స్వీట్ చేద్దామా, పాయసము ఇవంతా బోర్ అనిపించేసి మా పిల్లలకి ఇష్టమైంది చేయాలనేసి ఇలా చేస్తున్నాను. ఇప్పుడు నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను, ఒక అరకప్పు పాలపొడి తీసుకున్నాను, కొద్దిగా సాల్ట్, బేకింగ్ పౌడర్ అండి, బేకింగ్ సోడా కాదు, వంట సోడా కాదు, బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. సో వెరీ హెల్దీ పెట్టాలి కాబట్టి నేనైతే చాలా హెల్దీగా చూపిస్తున్నాను. అది కూడా బెల్లంతో షుగర్ వాడకుండా హెల్దీగా అయితే చూపిస్తున్నాను మీకు. పిండిని చక్కగా వాటర్ కానీ పాలు కానీ పోసేసుకొని పిండిని ఇలా కలిపి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ పెట్టేసుకుందాము. తర్వాత మనం ఏ కప్పుతో అయితే ఎన్ని కప్పులు బెల్లం, ఎన్ని కప్పులు మనము గోధుమ పిండి పాలపొడి అవి తీసుకుంటామో సో అన్ని కప్పులు మనం బెల్లం తీసుకోవాలి. బెల్లంని చక్కగా వడపోసుకొని కొంచెం కాగిన తర్వాత వడపోసుకొని అందులో కొంచెం యాలుకల పొడి, ఒక 2 స్పూన్ల నెయ్యి వేసేసుకుందాం. అండ్ చక్కగా అది బాయిల్ అవ్వాలి, మనకి పాకం ఏం అవసరం లేదు. తర్వాత దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ జామున్స్ని ఫ్రై చేసేసుకుందాం. తర్వాత వేడి వేడి పాకంలోకి వేసేసుకోవాలి.
అంతే అండి, చక్కగా ఇది అబ్జర్వ్ చేసుకుంటే మనం బేకింగ్ పౌడర్ వేస్తాం కదా, చాలా సాఫ్ట్గా వస్తాయి అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. వెరీ వెరీ హెల్దీ. నార్మల్ షుగర్తో చేసే జామున్ కంటే ఇది చాలా చాలా హెల్దీ. సో ఇలా ఒకసారి ట్రై చేయండి ఈ రెసిపీని. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. ఇక్కడ చూడండి ఎంత సాఫ్ట్గా చక్కగా పాకాన్ని మొత్తం పీల్చేసుకొని ఎంత సాఫ్ట్గా రెడీ అయిపోయినాయో చూస్తూనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసేయండి. కొంచెం కాఫీ టేబుల్ని డెకరేట్ చేద్దామని చెప్పేసి ఇలా ఒక వుడెన్ ట్రే తీసుకున్నాను. అండ్ ఇది దియా అండి, స్టాండింగ్ గణేష దియా. ఇది కలసం చెమ్ములో ఒక చెమ్ము, సో ఇది వాడాను, బట్ ఫ్లవర్ వాజ్ లాగా వాడదామనేసి తీసుకున్నాను. అండ్ ఆవు దూడ, ఇది హ్యాంగింగ్ దియా అనమాట. సో ఇవన్నీ పెట్టేసుకొని ఇందులో న్యాచురల్ ఫ్లవర్స్, ఒక చిన్న గ్లాస్ కూడా పెట్టుకున్నానండి చెమ్ము పాడైపోకుండా. ఎప్పుడు వాటర్ స్టోర్ అయితే హోల్ పడిపోతుంది, అందుకని చెప్పేసి ఇలా ఒక స్మాల్ గ్లాస్ లోపల పెట్టి దాంట్లో నేనైతే ఇలా ఫ్లవర్స్ పెట్టాను. ఎప్పుడు వాడే వాటికి ఇలా చేస్తాను నేను, అవి మెయింటైన్ చేయడం చాలా ఈజీ అవుతుంది. అండ్ ఇక్కడ ఉర్లి బౌల్లో నీళ్ళు పూలు కూడా మార్చేసాను. అండ్ మా వెంకటేశ్వర స్వామి దగ్గర ఇలా అయితే పెట్టేశాను. ఎంత బాగుంది కదా, నాకైతే చాలా ఇష్టం అండి. సో ఇదండి షార్ట్ అండ్ స్వీట్ వ్లాగ్. ఎలా అనిపించింది మీకు ఈ వీడియో? యూస్ఫుల్ అనిపించిందా? నా వీడియో మీకు నచ్చితే, యూస్ఫుల్ అనిపిస్తే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక బెస్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Thank you so much.